ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును ద్వేషించు వారికి మేలు చేయుడి. లూకా సువార్త ఆరవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే, ఈ రాత్రి మీరు ఇతరుల పట్ల దైవిక ప్రేమను కలిగి ఉండాలని ఆయన మీ పట్ల కోరుచున్నాడు. ప్రేమ ఒక శక్తివంతమైన ఆయుధము. ఇది ఒక వ్యక్తి యొక్క హృదయంలో ఉన్న ద్వేషమును తొలగిస్తుంది. అందుకే పరిశుద్ధ లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే, కీడు వలన జయింపబడక మేలు చేత కీడును జయించుము అన్న వచనము ప్రకారము మీరు మీ శత్రువులను ప్రేమించడము మరి వారి కొరకు ప్రార్థించడము చేత మీ ద్వారా యేసును ఇతరులకు వెల్లడిపరచవచ్చును. కాబట్టి ఇటువంటి ప్రేమగల ఆత్మ ఈరోజు మీ హృదయములో నిలిచి ఉన్నప్పుడు అది ఇతరుల జీవితాలలో రూపాంతరమును తీసుకొని వస్తుంది. అందుకే పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, మిమ్మను శపించు వారిని దీవించుడి, మిమ్మను బాధించు వారి కొరకు ప్రార్థన చేయుడి అన్న వచనము ప్రకారము, ప్రియులారా, మిమ్మను బాధించు వారి కొరకు ప్రార్థన చేయండి అంటే అర్థము ఏంటో తెలుసా? ఏమని ప్రార్థన చేయాలి? మిమ్మల్ని బాధ పెట్టిన వారిని కూడా బాధింపబడాలి అని ప్రార్థన చేయాలా? మిమ్మల్ని శపించిన వారిని కూడా శపించబడాలి అని ప్రార్థన చేయాలా? మిమ్మల్ని హింసించే మిమ్మల్ని హింసించే మీ శత్రువులు కూడా హింసింపబడాలి అని ప్రార్థన చేయాలా? ఏమని ప్రార్థన చేయాలి? ఒకవేళ మనల్ని బాధించే స్థానంలో ఉన్నవారు మనవారే అయితే, మన జీవిత భాగస్వామి అయితే, మన కుటుంబ సభ్యులే అయితే అప్పుడేంటి పరిస్థితి? ఇలాంటి వారి కొరకు ఏమని ప్రార్థన చేయాలి? ఒక్కసారి ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు ఆలోచన చేయండి. ఏమని ప్రార్థన చేయాలి అంటే, వారి మార్పు కోసము ప్రార్థన చేయాలి. వారి ఆలోచన విధానములో మార్పు కోసము ప్రార్థన చేయాలి. వారి ప్రవర్తన తీరులోని మార్పు కోసము ప్రార్థన చేయాలి. అప్పుడే మనల్ని శపించిన వారి నోట నుండి దీవెన వచనాలు మనం వినగలుగుతాం. మనలను బాధించిన వారి నుండే సంతోషాన్ని పొందగలుగుతాం. మనల్ని హింసించిన వారితోనే సురక్షితముగా జీవించగలుగుతాం. అప్పుడే మన జీవితాలు దుష్టుడైన సాతాను చేతిలో చిక్కుకోకుండా కాపాడుకోగలుగుతాం. మన పరలోకపు తండ్రికి పిల్లలుగా ఆ ఘనతను పొందుతాం. మన తండ్రి నామానికి ఘనతను తేగలుగుతాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మీ శత్రువులను ప్రేమించడం అంటే అన్ని విషయాలలోనూ మీరు వారితో కూడా అంగీకరిస్తున్నట్లు కాదు. దానికి బదులుగా వారు మిమ్మల్ని ద్వేషించినప్పుడు మీరు వారిని తిరిగి ప్రేమించినట్లయితే తద్వారా వారిలో ఉన్న ద్వేషము మరి ప్రతీకారము తీసుకునే మనసు సంపూర్ణముగా మార్చబడుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యొక్క ప్రేమ ఒక వ్యక్తి యొక్క హృదయాన్ని మార్చగలదు. మన దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు. ఆయన ప్రేమ మనలో ఉన్న ద్వేషాన్ని మార్చగలుగుటకు శక్తివంతమై ఉన్నది. మనము అందరి పట్ల ప్రేమ మరి ఆప్యాయత కలిగి ఉండాలని ఆయన మన పట్ల ఈ రాత్రి ఆశించున్నాడు. యేసు క్రీస్తును సిలువకు అప్పగించుటకు ముందుగా ఇస్కారియోతు యూదా తనకు ద్రోహము చేయబోతున్నాడని తెలిసి కూడా ఆయనలో ఉన్న ప్రేమను బట్టి యేసు చెలికాడా, నీవు చేయుచున్నది చేయమని అతనితో చెప్పగా వెంటనే అతడు యేసునొద్దకు వచ్చి, బోధకుడా, నీకు శుభమని చెప్పి ఆయనను ముద్దు పెట్టుకొనెను. అంతటా వారు దగ్గరికి వచ్చి ఆయన మీద పడి ఆయనను పట్టుకొనురి. ఇది ఇతరుల పట్ల యేసు క్రీస్తు ప్రభుల వారు చూపించిన ప్రేమను కనపరుస్తుంది. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈ సమాజములో మనకిటువంటి సాక్షికరమైన జీవితము ఎంతో అవసరమై ఉన్నది. ఈ రాత్రి మనము దుష్ట లోకములో జీవిస్తున్నాం కాబట్టి మనకు వ్యతిరేకముగా కీడు లేదా ద్వేషించే వారిని మనము ప్రేమించాలి. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. వినుచున్న మీతో నేను చెప్పునదేమనగా, మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మను ద్వేషించు వారికి మేలు చేయుడి అన్న వచనము ప్రకారము మీరు మీ శత్రువులను ప్రేమించాలి. అప్పుడు ఆయన మీ పట్ల ఆనందిస్తాడు. ఒకని ప్రార్థన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు ఆయన వాని శత్రువులను సహా వానికి మిత్రులనుగా చేయును అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము ఈ రాత్రి మిమ్మల్ని ద్వేషించే వారి పట్ల మీరు ప్రేమను చూపినట్లయితే అప్పుడు మీ ప్రవర్తన అంతయు దేవునికి ప్రీతికరముగా ఉండుటయే కాకుండా నిశ్చయముగా మీ శత్రువులను ఆయన మీకు మిత్రులనుగా చేసి మిమ్మల్ని ఆనందింపజేస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను సరిచేసుకుంటే అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడి రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కృప కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో మరొక మారు నా తండ్రి మీ లేఖన భాగము ద్వారా మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ లోకములో నీ ప్రేమను కలిగి జీవించుటకు మాకు సహాయము చేయము. నీ ప్రేమను బట్టి నీ కుమారుడైన యేసు క్రీస్తును మా కొరకు ఈ భూమికి పంపించినందుకే నీకు వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, నీవు మాలోనికి వచ్చి నీ ప్రేమతో మా హృదయాలను మరియు మా జీవితాలను నింపమని కోరుచున్నాం. పరిశుద్ధాత్మ ద్వారా మా హృదయంలో కురిపించిన నీ ప్రేమను బట్టి నిన్ను స్తుతించున్నాం. ఈ గొప్ప ప్రేమను ఇతరులకు చూపించడానికి మాకు సహాయము చేయము. దేవా, మాకు విరోధముగా కీడు జరిగించు ప్రతి వారి పట్ల నీ యొక్క ప్రేమతో ప్రేమించే హృదయమును మాకు దయచేయము. అయ్యా, మాకు కీడు చేయి వారికి మేమెల్లప్పుడూ మేలు చేయుటకై మా హృదయములను మార్చుము. అయ్యా, నీ కుమారుడైన యేసు క్రీస్తుకు కలిగిన ప్రేమగల మనస్సు ఈ రాత్రి మేమును కలిగి ఉండుటకు మాకు సహాయము చేయుము. దేవ, మాలో ఉన్న మూర్ఖత్వమును, ద్వేషము, పగ, ఈర్ష్యను మరియు క్షమించలేని స్వభావమును మా హృదయముల నుండి తొలగించి మేము ఇతరుల పట్ల ప్రేమ కలిగి జీవించినట్లు మాకు సహాయము చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నాం. విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, బిడ్డలు పరీక్షలు రాస్తుండగా, పరీక్షల కొరకు సిద్ధపడుతుండగా బిడ్డలకు కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని దయచేసి గడిచిన కాలమంతా బిడ్డలు కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధముగా వ్రాసి విజయము పొందుకొనుటకు ఆ బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరిచి కుడికి గాని ఎడమకు గాని తొలగకుండా కాపాడమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డ చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ ప్రేమ కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు ప్రతి అపాయం నుండి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి ప్రతి బిడ్డకు గర్భఫలము దయచేసి వారి దుఃఖమును సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవ, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తొలగించి వేయమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి పరిచర్యను, వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించి ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య అందించబడుటలేదో ఆ ప్రాంతంలో మీ బిడ్డల ద్వారా రక్షణ సువార్త అందించబడి అనేకులు దానిని స్వీకరించి మీ శిలువ మార్గములో నడిచేటటువంటి గొప్ప ధన్యతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవవృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, సొంత గృహాల కొరకు ఆశ కలిగి ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు కూడా ప్రార్థిస్తున్నాం. బిడ్డలకు కావలసిన సహాయము దయచేసి బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా ఈ సమయంలో కుటుంబాలలో శాంతి సమాధానం లేని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టి బిడ్డల మధ్య శాంతి సమాధానాలు కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రాముఖ్యంగా నాత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరూ ప్రతిదినము క్రమము తప్పకుండా ఈ వాక్యము విని అయ్యా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. అటువంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనని రాత్రి మీ పాదసన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి ప్రతి ప్రార్థనకు మీరు జవాబును దయచేసి నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.